Hi hello welcome to G R T V. ఏపీలో యూరియా కొరత తీవ్రంగా ఉందని, ప్రభుత్వం ఎరువులు సరఫరా చేస్తూ ఉంటే రైతులు రోడ్డెక్కేవారా అని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. ప్రభుత్వం కనీసం బాధ్యత కూడా నిర్వర్తించడం లేదని మండిపడ్డారు. కుప్పంలోనూ రైతుల పరిస్థితి దారుణంగా ఉందన్నారు. వైసీపీ పాలనలో ఎప్పుడు రైతులు రోడ్డెక్కలేదని, అప్పుడు లేని రైతుల కష్టాలు ఇప్పుడెందుకు వచ్చాయన్నారు. అసలు రాష్ట్రంలో ప్రభుత్వం పనిచేస్తుందా అని జగన్ ప్రశ్నించారు. ల్యాండ్ ఆర్డర్ కాపాడడం లేదు, ప్రజల అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన విద్యా, వైద్యం, వ్యవసాయం ప్రైవేటు వ్యక్తుల దోపిడీకి గురవుతుంది. లా అండ్ ఆర్డర్ కాపాడడం లేదు, ప్రజల అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన విద్యా, వైద్యం, వ్యవసాయం ప్రైవేటు వ్యక్తుల దోపిడీకి గురవుతుందని జగన్ పేర్కొన్నారు. రైతులకు అందాల్సిన ఎరువులు బ్లాక్ మార్కెట్లో చేస్తూ స్కామ్ చేస్తున్నారన్నారు. దానిపై వైఎస్ఆర్సీపీ ఆందోళన చేస్తే పోలీసులు బెదిరిస్తూ నోటీసులు ఇచ్చారన్నారు. ఎరువులు టీడీపీ నాయకులే పక్కదారి పట్టించి అమ్ముకుంటున్నారని జగన్ ఆరోపించారు. ఎరువులు బ్లాక్ చేసి కొరత సృష్టించి బ్లాక్ లో అమ్ముతున్నారని అన్నారు. రాష్ట్రంలో రెండు వందల యాభై కోట్ల యూరియా స్కామ్ జరుగుతుందని, బ్లాక్ మార్కెట్పై కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదని జగన్ పేర్కొన్నాడు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.